హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Balu Kathula YouTube channel. Live చేయడము ఇంతకుముందుకు ఒకసారి ట్రై చేసినా కానీ అదేదో క్యాజువల్గా చేసిన ఎట్లా ఉంటుందని. ఇప్పుడు మాత్రం న్యూ ఇయర్ సందర్భంగా లైవ్కి రావాలని ఒక ఆలోచనతోని మీ ముందుకు వచ్చాను. ఇదే ఈ సంవత్సరంలో చివరి రోజు, డిసెంబర్ 31. మీరు ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటున్నారు మీ స్నేహితులతోని, మీ బంధువులతోని, మీ కుటుంబ సభ్యులతోని ఎలా సెలబ్రేషన్ చేస్తున్నారు? 31 డిసెంబరు 2025లో ఏమేమి మధుర స్మృతులు ఉన్నాయి, ఏమేమి సాధించారు, ఎవరితోని ఎంత మంచిగా మీకు అనుకూలంగా మీ లైఫ్లో ముందుకెళ్ళారు, ఎవరి స్నేహము ఎలాగుంది, ఎవరు మీకు పుషప్ ఇచ్చారు, ఎవరు సపోర్ట్ చేశారు. ప్రతి సంవత్సరంలో మీకంటూ కొన్ని తీపి జ్ఞాపకాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. అవి నెమరు వేసుకుందాం మనము. ప్రతి మనిషిలో కూడా ప్రతి ఒక ఏదో ఒకటి మంచిది విషయం అయితే జరుగుతుంటుంది. మీరు సాధించిన విషయాలు కావచ్చు, మీరు ఒక సంకల్పం పెట్టుకొని ఒక గోల్ పెట్టుకొని సాధించిన విషయాలు కావచ్చు, ఏవైనా కావచ్చు. ఆ సంవత్సరంలో మీకు అనుకూలంగా మారొచ్చు, మలుపు తిరగచ్చు. మీకంటూ ఒక ఈ సంవత్సరంలో కొత్త కొత్తవి జరగవచ్చు, పాత స్నేహాలు కలవచ్చు, కొత్త స్నేహాలు పరిచయం అవ్వచ్చు, మీకు అనుకూలంగా ఎన్నో అవ్వచ్చు కూడా. అందుకని ఒకసారి నెమరు వేసుకుందామని ఒక తీపి జ్ఞాపకాలు, మధుర స్మృతులు, ఈ సంవత్సరంలో మీరు జరుపుకున్నవి, సెలబ్రేట్ చేసుకున్నవి, విజయం పొందినవి, ఓటమిలు కలిగినవి అన్నీ ఒకసారి గుర్తు చేద్దామని లైవ్కి వచ్చాను ఫ్రెండ్స్. గతము ఎప్పుడైనా ఒక మధుర జ్ఞాపకమే. పాస్ట్ అనేది తీపి గుర్తే, చాలా బాగుంటున్నాయి. మధుర స్మృతులు చాలా చక్కగా ఉంటాయి, మనసుకు నచ్చేలాగా ఉంటాయి, కొన్ని మనసుకు గుచ్చేలాగా ఉంటాయి, కొన్ని మనసును కష్టపెట్టేటివి ఉంటాయి, కొన్ని ఏమో ఆనందపరిచేటివి ఉంటాయి.
అన్ని రకాల ఉంటాయి. అన్ని రకాలుగా అవన్నీ దాటుకొని, దారుల్లో ముళ్ళులున్నా కానీ దాటుకొని ముందుకెళ్ళడమే జీవితం అంటారు. సో మనకు ఎన్నో జరగచ్చు ఈ 365 రోజులలో, ఏవేవో జరగచ్చు. అందమైనవి జరగచ్చు, చెడ్డవైనవి కూడా జరగచ్చు. గెలుపు ఓటములు కూడా సహజం. మీరు గెలిచి ఉండొచ్చు, ఎవరి ప్రోత్సాహంతోనైనా, లేకపోతే మీ ప్రోత్సాహంతో అయినా, ఎవరి సపోర్ట్ అయినా తీసుకొని అయినా, ఏ విధంగానైనా మీరు గెలుపొందొచ్చు. ఒక్కటే చిన్న విషయంతో ఓడిపోవచ్చు, అయినా అదే పడొద్దు, ముందుకెళ్తూనే మనకు ఫ్యూచర్ అనేది చాలా ఇంపార్టెంట్. భవిష్యత్ తరం అనేది మన కోసమే ఉంటుంది. ఒక్కసారి ఓటమి అయిపోయినంత మాత్రాన అక్కడితోనే ఆగిపోదు, ప్రయత్నిస్తూనే ఉండాలి. గెలుపు పొందే వరకు ప్రయత్నిస్తూనే ఉండాలి. ఆ అడుగులు వేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. లైవ్ రావడానికి కూడా కారణం అదే. కాసేపు మీరు చాటింగ్ చేస్తుంటే నేను చూసి పలకరిద్దామని, Happynewyear చెప్దామనే ఉద్దేశంతోనే లైవ్కి వచ్చాను. ఒక అంటే న్యూ ఇయర్కి ఇది ఒక కొత్తగా ఉండాలనే ఉద్దేశంతోనే లైవ్కు రావడం జరిగింది. ఏదేమైనా జీవితంలో గెలుపోవటంలో అనేది సహజం. ఎన్ని ఆటంకాలు అడ్డంకులు వచ్చినా కానీ వెనక్కి చూసుకోకుండా ముందుకెళ్ళడమే జీవితము. గతం అనేది ఒక తీపి జ్ఞాపకంగా మిగులుతుంది. కొత్తదనం అనేది ఉత్సాహాన్ని ఇస్తుంది, ఉత్తేజాన్ని నింపుతుంది, ఉల్లాసాన్ని ఇస్తుంది. అదే ముందుకెళ్ళడానికి మనకు మనసుకు హాయినిచ్చి పరుగు తీసి చేస్తుంది. కొత్తది ఎప్పుడు కొత్త పుంతలు తొక్కేలాగా ఉంటుంది కనుక, కొత్తదనాన్ని ఇస్తుంది కనుక, ఉత్తేజాన్ని ఇస్తుంది కనుక కొత్తదనాన్ని కోరుకోవడంలో తప్పులేదు. తేదీ మారుతుంది ఏమవుతుంది అని అనుకోవచ్చు, రోజు మారుతుంది ఏమవుతుంది, రొటీనే కదా అని అనుకోవచ్చు. కానీ తేదీ మారుతుంది, వారం మారుతుంది, సంవత్సరం మారుతుంది, ఏదేమైనా కానీ కొత్తదనం అనేది కొంచెం ఉత్తేజాన్ని నింపుతుంది. సో అందుకనే ఏదేమైనప్పటికీ కూడా ఆంగ్ల సంవత్సర నూతన సంవత్సర శుభాకాంక్షలు. హాయ్ శాంతి, బాగున్నావా? నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానలు సబ్స్క్రైబర్స్ చాలామంది ఒక 7,000 పైచిలుకున్నారు. స్లోగా వెళ్తుంది. మనం టార్గెట్ అంటూ ఏం పెట్టుకోలేదు. మెల్లగా వెళ్ళినా పర్లేదు. ఊరికి ఊరికి బోర్ల పడే కన్నా మెల్లగా వెళ్ళి సేఫ్గా జాయిన్ అవ్వడం మంచిదనే ఉద్దేశంతో, అంటే మెల్లగా వెళ్ళి గమ్యం చేయడం ఉద్దేశం అన్నట్టు. సో మనము అదే పడట్లేదు. వ్యూస్ వచ్చినా రాకపోయినా మన పని మనం చేసుకొని వెళ్ళడమే ముఖ్యంగా భావిస్తున్నాను. అందుకనే మన ఛానల్ మంచిగానే నడుస్తుంది, రన్ అవుతుంది. Hi Mamata, how are you? Wish you happy new year. Hi Shanti, wish you happy new year. ఇంకా మన ఛానల్ ద్వారా చాలామంది మనకు తెలంగాణ, ఇంకా ఆంధ్ర, ఇంకా యూఎస్ఏ కూడా, యూఎస్ఏలో కూడా మనకు సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇంకా కాల్స్ వచ్చినాయి మనకు చాలా మటుకు ఆంధ్ర నుంచి, ఇంకా కరీంనగర్ నుంచి, అనంతపూర్, అక్కడక్కడ కొన్ని ఏరియా, విజయవాడ, ఇంకా యూఎస్ఏ అక్కడక్కడ నుంచి మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. కాల్స్ చేస్తున్నారు, చూస్తున్నారు వాళ్ళు. మనం చేసే ఇంకా సేవా కార్యక్రమాలు మన రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు ఉన్నారు. అవి చూసి కూడా మనకి కాల్స్ వస్తున్నాయి, అన్న మాకు ఇది హెల్ప్ చేయండి, ఇంకా ఇంకా ఏంటి, మాకు వీల్ చైర్ అందించండి, మాకు ఇంకేదన్నా సహాయం చేయండి అని చాలామంది అడుగుతున్నారు. ఆ విధంగా కూడా మనము హెల్ప్ చేయడం జరుగుతుంది. అక్కడక్కడ మీరు చూస్తూనే ఉన్నారు మన ఛానల్లో. ఇంకా అట్లా కూడా హెల్ప్ జరుగుతుంది. మన ఛానల్ చూసి లాస్ట్ టైం ఒకసారి మేము మీ సొసైటీకి హెల్ప్ చేస్తామని కూడా కొంతమంది కాల్స్ చేశారు. నాకు చాలా మంచిగా అనిపించింది. అట్లా కూడా మనం పబ్లిసిటీ అవుతున్నాం అన్నట్టు. మన సేవా కార్యక్రమాలు అన్నీ కూడా మనది సివియర్ డిజేబిలిటీ వెల్ఫేర్ సొసైటీ ద్వారా, ఇంకా స్టేట్ వైజ్గా తెలంగాణ మస్కులర్ డిస్ట్రఫీ అసోసియేషన్ ద్వారా మనము కార్యక్రమాలు చేస్తున్నాం కనుక చూస్తున్నారు వాళ్ళు, హెల్ప్ చేయమని అడుగుతున్నారు. కొంతమంది చూసిన వాళ్ళు మీ సొసైటీకి మేము హెల్ప్ చేస్తాం అన్న వాళ్ళు కూడా కాల్స్ వచ్చినాయి నాకు అట్లా. ఆ విధంగానే మనకు మొన్న మొన్న కొన్ని కార్యక్రమాలు అట్లనే చేసుకున్నాం. అది నాకు చాలా సంతోషం అనిపించింది. హాయ్ నూకసీనన్న, వరంగల్ king, wish happy new year అన్న. ఇంకా వెంకటేష్, నూక Venkatesh, happy new year Venkatesh, thank you, wish the same.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ స్నేహితులకి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ద్వారానైతే చాలా బెనిఫిట్ ఉంది. ఏంటంటే ఇదే కొంతమంది చూస్తున్నారు, హెల్ప్ అడిగే వాళ్ళు హెల్ప్ అడుగుతున్నారు, ఇంకా సహాయం కూడా అందిస్తామని కొంతమంది మనకి ఇస్తున్నారు, చెప్తున్నారు. అంటే ఫోన్ కాల్స్ వస్తుంది, మెసేజెస్ వస్తుంది. నేను యాక్చువల్లీ నేనైతే నూక వెంకటేష్ మన విక్రమ్ వాళ్ళకైతే ఖమ్మము వాళ్ళకు నేను ఈ యూట్యూబ్లోనే చూసి వెరిఫికేషన్ చేసిన, మన టీఎండీలు ఉన్నదని నేను గుర్తుపట్టలేదు. అట్లా వెరిఫికేషన్ చేసినాకనే వాళ్ళకు మొన్న రీసెంట్గా గ్రాసరీ అయితేనేమి, ఇంకా వీల్ చైర్ అయితేనేమో అందించడం జరిగింది. నాకు మంచిగా అనిపించింది అది. ఎనీవే, నా ఛానల్ని చూస్తున్నందుకు, ఆదరిస్తున్నందుకు, అభిమానిస్తున్నందుకు మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎప్పటికీ మర్చిపోలేను మీ ప్రేమానురాగాలు, ఆదరాభిమానాలు. ఇంకా ఎవరెవరు ఉన్నారు లైన్లోకి, ఎంతమంది వస్తున్నారు, ఇంకెవరైనా ఉన్నారా?
దాంతో ఏం బాధలేదు బాత్రూమ్
ఏదేమైనప్పటికీ మొత్తం మీద మన ఛానల్ తరపు నుంచి, Balu Kathula యూట్యూబ్ ఛానల్ తరపు నుంచి అయితే వ్యూవర్స్ అందరికీ కూడా, ఫాలోవర్స్కి, వ్యూవర్స్కి, నా అభిమానులకి, నా స్నేహితులకి, నా కుటుంబం అనుకునే వాళ్ళకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you so much. Thank you. ఇంకా మ్యాక్సిమం అయితే అన్నీ చెప్పదలిచినవన్నీ కూడా చెప్పేశాను. ఇట్లాగే లైవ్కు వస్తుంటాను, ఆదరిస్తారు, అభిమానిస్తారని కోరుకుంటున్నాను. ఇంకెవరన్నా వచ్చారా? Thank you so much friends. Thank you. సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.
ఆ బగర్ చెట్టు చెట్టు చేసిన.